Pro Kabaddi season 12లో తెలుగు టైటాన్స్కి ఇంకా 5 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఈ 5 మ్యాచ్ల్లో ఎన్ని మ్యాచ్లు గెలిస్తే వాళ్ళు టాప్ 2కి చేరుకునే అవకాశం ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ 12లో తెలుగు టైటన్స్ ఇప్పటి వరకు 13 మ్యాచ్లు ఆడారు వాళ్ళు. ఆ 13 మ్యాచ్లకు గాను 8 మ్యాచ్లు గెలవడం జరిగింది, 5 మ్యాచ్లో పరాజయం పాలైంది తెలుగు టైటన్స్. ఇక తెలుగు టైటాన్స్కి pro kabaddi season 12 league స్టేజ్లో 5 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఈ 5 మ్యాచ్ల్లో తెలుగు టైటన్స్ ఒక మ్యాచ్లో బెంగాల్ వారియర్స్తో తలపడబోతున్నారు. ఆ తర్వాత పునేరి పల్టన్తో, ఆ తర్వాత యుముంబాతో, ఆ తర్వాత గుజరాత్ జైంట్స్తో, ఆ తర్వాత ఫైనలీ హర్యానా స్టీలర్స్తో మరొక మ్యాచ్లో తలపడబోతున్నారు తెలుగు టైటన్స్. తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్స్కి చేరుకోవడానికి ఇంకా ఎంతో దూరంలో లేదు. ఇంకొక మ్యాచ్ గెలిస్తే కనుక తెలుగు టైటన్స్ ఖచ్చితంగా ప్రో కబడ్డీ సీజన్ 12 ప్లే ఆఫ్స్కి చేరిపోతుంది. బట్ టాప్ 2కి వెళ్ళాలి అంటే కనుక మిగిలినటువంటి ఈ 5 మ్యాచ్లు కూడా గెలవాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. ఎందుకంటే పునేరి పల్టన్ కావచ్చు, దబాంగ్ ఢిల్లీ కావచ్చు స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాయి. సో వాళ్ళని ఎదిరించి వాళ్ళని దాటి టాప్ 2లోకి వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా తెలుగు టైటన్స్ రాబోయేటువంటి 5 మ్యాచ్లకు గాను 5 మ్యాచ్లు కూడా గెలవాల్సి ఉంటుంది. విధివశాత్తు ఒక మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ కూడా మిగిలినటువంటి 4 మ్యాచ్లు అయితే ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. ఇక టాప్ 4కి వాళ్ళు చేరుకోవాలి అంటే కనుక మిగిలినటువంటి 5 మ్యాచ్లు 3 మ్యాచ్లు గెలిస్తే సరిపోతుంది. బట్ కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూ 4 మ్యాచ్లు గెలిచారంటే ఖచ్చితంగా తెలుగు టైటన్స్ ఈసారి టాప్ 2కి చేరుకునే అవకాశం ఉంటుంది. టాప్ 2కి కనుక చేరుకుంటే తెలుగు టైటన్స్ ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంటుంది ఫైనల్స్కి. సో ఫైనల్స్కి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉండాలి అంటే కనుక, టాప్ 2కి చేరుకోవాలి అంటే కనుక రాబోయేటువంటి 5 మ్యాచ్లకు గాను 5 మ్యాచ్లు కూడా గెలవాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. ఒకవేళ వీలు పడకపోతే ఖచ్చితంగా 4 మ్యాచ్లు అయితే గెలవాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. మరి తెలుగు టైటన్స్ రాబోయేటువంటి 5 మ్యాచ్ల్లో 4 మ్యాచ్లు గెలుస్తుందా? మీరేమంటారో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.